ప్రజలందరికీ నమస్కారము. నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు. నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను. ఏ పని ఉన్నా కానీ నాకు చెప్తే నేను ఇంటికి వచ్చి చేస్తాను. గ్రామ ప్రజలందరికీ నమస్కారం.
నమస్కారం. గ్రామ ప్రజలందరికీ, పెద్దలకు, తమ్ముళ్లకు, అక్కలకు, అన్నలకు, చెల్లెళ్ళకు, శ్రేయోభిలాషులకు, సోదరి సోదరీమణులకు నా నమస్కారం, హృదయపూర్వక నమస్కారములు. నన్ను నా మీద నమ్మకం ఉంచి పోతిరెడ్డిపేట గ్రామ ప్రజలను గెలిపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి పని కూడా నేను నా ఇంటి పని లెక్క, నా ఇంటి వ్యవహారం లెక్క ప్రతి పని కూడా నేను దగ్గరుండి చూసుకుంటా. ఏది అవసరం ఉన్నా నా దగ్గరికి రాకుండా నేనే మీ దగ్గరికి ప్రజల వద్దకు వచ్చి ఆ సమస్యను తెలుసుకొని నా శ్రాయశక్తుల కృషి చేసి చేస్తానని మాట గ్రామ ప్రజలకు ఇస్తున్నా. అదేవిధంగా పని చేస్తా. ఇంకోటి, ప్రతి ఏ సమస్య అయినా, కరెంటు సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, వేరే డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఏ సర్టిఫికెట్లైనా నేను దగ్గరుండి నేను మీకు ఎలాంటి ఖర్చు లేకుండా నా బండి మీద తిరిగి నా ప్రతి పని కూడా నేను మండల ఆఫీస్లో కానీ ఏదన్నా పని దగ్గర చేయిస్తానని మాట ఇస్తున్నాను. పోచమ్మ కాడ ఉన్న రోడ్డుకున్న బావిని కూడా తక్షణమే నేను అప్పుడు ఓట్ల ముందు మాట ఇచ్చిన ఆ బావిని కూడిపే జిమ్మదారు నాదే, ఆ బావి కూడిపిస్తా. అదొకటి ఓపెన్ జిమ్ అన్న, ఓపెన్ జిమ్ కూడా నేను చేయిస్తా. అదొకటి మన గ్రామ పంచాయతీ ఒక 6 నెలల గ్రామ పంచాయతీ పూర్తి చేసి మన గ్రామ పంచాయతీలో మన ఇనాగ్రేషన్ చేసుకొని అందులో ఉండేటట్టుగా చేస్తాను. నన్ను గెలిపించిన, మమ్మల్ని గెలిపించిన సోదరి సోదరిమణులకు, అన్నలకు, యువకులకు నా ధన్యవాదాలు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి పని నేను దగ్గర నుండి చేస్తాను.